హాయ్ అండి, నమస్తే. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ లైనింగ్ blouse cutting వీడియో అనేది చేస్తున్నాను. ఇంతకుముందు అంగన్వాడీ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నారు కదా, 2 డేస్ నుంచి వీలు పడలేదండి అంగన్వాడీ వీడియోస్ పోస్ట్ చేయడానికి. జ్యువెలరీ వీడియోస్ పోస్ట్ చేశాను. సో ఇప్పుడు Christmas, new year, Sankranti festival season కాబట్టి ఎవరైనా జ్యువెలరీ ఐటెం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ బెనారసి పట్టు శారీస్ అనేవి మంచి ట్రెండ్లో నడుస్తున్నాయి. లైట్ వెయిట్ అండ్ అలాగే సాఫ్ట్ బెనారసి పట్టు అన్నమాట. ఇది ఇప్పుడు ఇంతకుముందు గోల్డ్ వచ్చేది కదా, ఇప్పుడు సిల్వర్ జరీ వస్తుంది. మంచిగా ఉన్నాయి. అయితే ఇది orange and blue colour combination బాగుంది కదా. సో ఇప్పుడు దీనికి లైనింగ్ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాను. కటింగ్ వీడియోస్ కొంతమందికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. Blouse cutting అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కట్ చేస్తారు. కొంతమంది ఈజీ టిప్స్తో కట్ చేస్తారు, కొంతమంది మిషన్ మీదే పరుచుకొని కట్ చేసుకుంటారు. బై ఎక్స్పీరియన్స్ మీద వస్తుందన్నమాట బ్లౌజ్. నార్మల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా కష్టం అనిపిస్తుంది. నేను కూడా మిషన్ నేర్చుకునేటప్పుడు ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లో ఉండే నేర్చుకున్నాను. మేబీ బాబు పుట్టినప్పుడు బోర్ కొడుతుందని చెప్పేసి నైట్ యూట్యూబ్లో చూసుకొని కటింగ్ అలా మార్నింగ్, అప్పుడు నా దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు, చిన్న ఫోన్ ఉండేది. ఇంకా పగలు ప్రాక్టీస్ చేసి అలా ఇది ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఏదైనా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడైతే blouse cutting చూద్దాము. ఆది బ్లౌజ్ తీసుకొని వెనక సైడ్ ఉంటుంది కదా, వీపు భాగం కల్లి 2 మడతలుగా మడత వేసుకోవాలి. తిరగదిప్పి ఇలా వేసుకొని ఇలా పరుచుకున్నాను అనమాట. ముందు వేసిన క్లాత్ అయితే నిలువుగా మడుచుకొని వేసుకోవాలి. లావుగా ఉన్న వాళ్ళకైతే అడ్డమడత వేసుకోవాలి. మీటర్ క్లాత్ అడ్డమడత వేసుకుంటే లావుగా హెవీ లావు ఉన్న వాళ్ళకి అతుకు పడకుండా వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాను. సేమ్ బ్యాక్ సైడ్ మర్చుకున్నాం కదా ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ అలాగే పరుచుకొని ఏ టేబు అవసరం లేకుండా నెక్కు అదంతా పెట్టుకొని, ఆర్మ్ హోల్ కొంతమందికి సరిగా రాదండి, ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్కలా ఉంటుంది. దాన్ని నేను ప్రతిదానికి చూసుకుంటాను, సరిగా వస్తే హ్యాపీ, లేదంటే మనం నెక్ 5 పెడతాం కదా, 5, 5.5 అలా ఉంటుంది. నెక్కు షోల్డర్ కలిపి కదా 5. సో ఆర్మ్ హోల్ కూడా కిందకి 5 తీసుకోవాలి మనం. అలా తీసుకొని మనం ఒక 1 మీటర్ యువతలకు పెట్టుకొని స్లాంటింగ్ లైన్ లాగా తీసుకొని దానికి రౌండ్ గీసుకుంటే ఆర్మ్ హోల్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకు అర్థం కాలేదు, మాకు వివరంగా కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనం నెక్ రౌండ్ నెక్కే తీసుకున్నాము, ఆర్మ్ హోల్ తీసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు నీట్గా అవుట్లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి.
బిగినర్స్ అయితే కొత్తగా కట్ చేసుకునే వాళ్ళకైతే కొంచెం భయంగా ఉంటుంది. సో అలవాటు కొద్దీ ఈజీ అవుతుందన్నమాట.
ఇలా లైన్స్ మీదే కట్ చేసుకోవాలి, పక్కకు పోకుండా, ఎందుకంటే లైనింగ్ కదా.
నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు ఒక వీడియోలో షేర్ చేస్తాను. నేను మిషన్ నేర్చుకోవడానికి కరెక్ట్గా బ్లౌజ్ కుట్టడానికి 1 ఇయర్ టైం పట్టిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఒక రోజు అలా కట్ చేసుకొని నేర్చుకున్నాను అనమాట. సో ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేదానికి క్రాస్ కటింగ్ ఒకటి ఉంటుంది, నార్మల్ కటింగ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫ్రిన్స్ కట్ బాగా యూస్ చేస్తున్నారు. అయితే ఇక్కడ నాకు ఎక్కువ క్రాస్ కటింగే యూస్ చేస్తారనమాట. మా సైడు క్రాస్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, బాడీ షేప్ బాగా కుదురుతుంది. అలాగే కొంచెం లావైనప్పుడు కూడా అవి పొందిగ్గా బిర్రైనట్లు అలా అనిపించవు అనమాట, పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. అందుకని క్రాస్ కటింగ్ చూపిస్తాను మీకు. ఇక్కడ ఈ బ్లౌజ్ క్రాస్ కటింగే కట్ చేశాను. అయితే బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి 4 లేయర్స్ వేసుకొని సేమ్ హ్యాండ్ని పెట్టేసుకున్నాను. హ్యాండ్ని బ్యాక్ సైడ్ వైపు ఉంటుంది కదా, ఆ సైడ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ లైన్ డ్రా చేసేసుకొని లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మెయిన్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ కొంచెం ఒక అంగుళం లూజ్ ఉంచుకొని కట్ చేసుకుంటే కుట్టుకునేదానికి వీలుగా ఉంటుంది, క్లాత్ హెచ్చు తగ్గులుగా అలా లేకుండా. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే రెండు సమానంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఉన్న క్లాత్లో మనం క్రాస్ కటింగ్ వేసుకొని తీసుకుంటే ఏదన్నా అతుకైతే పడదు సామాన్యంగా. సో ఏదన్నా ఇంచుమించు లావు వాళ్ళకి పడినప్పటికి కూడా అది ఈ కుట్లో కాన్ రాకుండా వెళ్ళిపోతుంది అనమాట. షేప్ లైన్స్ దగ్గర కానీ ఆర్మ్ హోల్ దగ్గర కానీ వెళ్ళిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, స్టిచ్లోకి వెళ్ళిపోతుంది అది. సో ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ అంటే ఎలా అంటే త్రిభుజం లాగా రావాలన్నమాట. షోల్డర్ పైన మనం క్రాస్ ముక్క వేసినప్పుడు క్లాతు మూడు మూలలు సమానంగా ఉండాలి. ట్రయాంగిల్ షేప్లో వస్తే అది పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్, బాగా సాగుతుంది అనమాట క్లాతు. సో ఇలా వేసుకొని ఆర్మ్ హోలు నెక్ పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మనం ఉన్న ఆది బ్లౌజ్లో ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే ఇక్కడ కొంతమంది రౌండ్ నెక్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది వీ నెక్, కొంతమంది రౌండ్లో కొంచెమే రౌండ్ తిరుగుతుంది అనమాట. ఒక్కొక్కరి నెక్ ఒక్కొక్కలాగా ఉంటుంది. దానికోసం ఆది బ్లౌజ్ తీసుకొని అది ఏ షేప్లో ఉందో అది కరెక్ట్గా ఎంత లెంత్ ఉందని చూసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగే కట్ చేసుకుంటాను. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టిచ్చింగ్ అలవాటు ఉంటుంది. ఏంటంటే మనం కుట్టిన బ్లౌజ్ పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదా, ఏమి రిమార్క్ లేకుండా వచ్చాయన్నప్పుడు మనం ఇంకా అదే పద్ధతిని ఫాలో అవుతాం కదా. సో నేను కూడా అలాగే అనమాట. నాకు ఈ స్టైల్లో బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చింది, ఇంకా దీన్నే ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. సో ఈ విధంగా నెక్ లైన్ డ్రా చేసుకొని ఉక్సులు పట్టించి కిందకి ఎంత డ్రా చేసుకోవాలి, సేప్ పట్టీకి ఎంత వదులుకోవాలి చూసుకొని డ్రా చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనే డ్రాయింగ్ లైన్ ఈజీగా కట్ చేసుకోవచ్చు, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏముండదు. మనకి చిన్న చిన్న టిప్సేనండి. ఆ చిన్న చిన్న టిప్స్ మనకి తెలిస్తే బ్లౌజ్ అనేది చాలా ఈజీ. అయితే ఆ టిప్స్ తెలుసుకోవడమే చాలా కష్టం అనమాట. కొంచెం కుట్టేటప్పుడు, కట్ చేసుకునేటప్పుడు, మార్క్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పాయింట్స్ అనేది పెట్టుకుంటే చాలా ఈజీగా blouse cutting అలాగే స్టిచ్చింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. నేను నేర్చుకున్నప్పుడైతే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. బట్ యూట్యూబ్లో రకరకాల వీడియోస్ చూసేదాన్ని. అలాగే ఎక్కడైనా వెళ్ళినప్పుడు, బంధువుల ఇంటికి అలా వెళ్ళినప్పుడు వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తుంటే వాళ్ళ స్టిచ్చింగ్ ఐడియాస్ తెలుసుకునేదాన్ని. ఎలా కుడుతున్నారని వాళ్ళు కుట్టేటప్పుడు చూసేదాన్ని. నేను ఎలా కుడుతున్నాను, వాళ్ళు ఎలా కుడుతున్నారు, అలా డిఫరెన్స్ చూసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ నేర్చుకున్నాను అనమాట. తర్వాత పాప పుట్టిన తర్వాత గౌన్లు కుట్టడం నేర్చుకున్నాను. తర్వాత ఇంటి పక్కన పిల్లలు డ్రెస్సులు కుట్టడం, అలా చిన్న చిన్నగా ప్రతి ఒక్క మోడల్ని ఇప్పుడు కుట్టడం నేర్చుకున్నాను అనమాట. అదేంటంటే ఒక ఇంట్రెస్ట్, మనకు ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా చేయగలం. ఇప్పుడు నేను మిగిలిన ముక్కల్లో షేప్ పట్టి తీసుకుంటున్నాను. ఇది ఎవరు చూపించరండి చాలా వీడియోస్లో, సపరేట్ వీడియోస్లో ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు దొరుకుతున్నాయి ఈ మధ్య కాలంలో, ప్రతి ఒక్కరు అన్నీ చూపిస్తున్నారనమాట. నేను నేర్చుకునేటప్పుడు ఈ షేప్ పట్టి అవి పెద్దగా చూపించలేదు కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క పార్ట్ అన్నీ వివరంగా చూపిస్తున్నారు యూట్యూబ్లో. అయితే ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది, నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది నేను బ్యాక్ సైడ్ హెమ్మింగ్ చేసుకుంటాను అనమాట. కొంతమంది ఇప్పుడు పైపింగ్ వేసుకుంటున్నారు, ఒక స్టిచ్ వేసుకుంటున్నారు. అయితే మా సైడ్ ఇక్కడ హెమ్మింగే ఇష్టపడతారు, పైపింగు అలా అనకుట్టు అయితే ఇష్టపడరు. అందుకని చెప్పేసి ఒక లైనింగ్ పీస్ వేసి హెమ్మింగ్ చేస్తాను. సో అంతే, blouse cutting అనేది ఈజీగా అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 2 బై జాయింట్ అనుకో, సింగిల్ పీస్ అయితే ఇంకా అంతటితో అయిపోతుంది. ఇది లైనింగ్ పీస్ కాబట్టి మళ్ళీ మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇది లో పక్క ఉందా పై పక్క ఉందా చూసుకొని, డిజైను ఎలా తిరగబడకుండా చూసుకొని వేసుకోవాలి.
ఇది ఇప్పుడు నేను తిరగా వేసాను అనమాట. ఏది పైకి ఏది లోపలికి అనేది ఈజీగా ఐడెంటిఫై అవ్వలేదు. ఈ క్లాత్ రెండు సైడ్లు చాలా మంచిగా అనిపించింది. సో ఒక్కొక్కసారి మనం బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారండి. నేను కూడా స్టార్టింగ్లో కొన్ని కొన్ని క్లాత్లు అయితే కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. సో మనకి ఇంకా కుట్టగా కుట్టగా అనుభవంతో ఈ పీసెస్ అనేది వేసుకోవడం అర్థమైపోతుంది ఈజీగా. ఇలాగా బ్యాక్ సైడు పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. నేనైతే లైనింగ్ నెక్ కట్ చేసుకున్నా కాబట్టి మెయిన్ పార్ట్ అనేది లైనింగ్ నెక్ కట్ చేసుకోకుండా ఒక పీస్లా తీసుకుంటాను. అదేంటంటే స్టిచ్ వేసిన తర్వాత కట్ చేసుకుంటాను. ఇక్కడ నెక్ మీకు చూస్తుంటే అర్థమై ఉంటుంది, నెక్ నేను ఇక్కడ కట్ చేయట్లేదు, కుట్టిన తర్వాత కట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కట్ చేస్తే నెక్ అనేది విరబాడినట్టు డాట్స్ అనేవి కరెక్ట్గా రావు. అదే స్టిచ్ చేసిన తర్వాత అయితే భుజాల మీద చక్కగా నిలబడుతుంది, నెక్ తేడా రాకుండా ఉంటుంది. సో కొంచెం ఒక 1 ఇంచు తేడాతోటి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ వేసుకున్నప్పుడు క్లాత్ అటు ఇటు జరిగినప్పుడు క్లాత్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ ఇది కూడా సేమ్ క్రాస్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది ఈజీగా. ఇది కొంచెం కట్ చేసుకున్నప్పుడు అటు ఇటు మనం కింద క్లాత్లు అనేవి జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే డబుల్ క్లాత్లు ఉంటాయి కదా, క్లాత్ జరిగినప్పుడు కట్ చేసుకునేటప్పుడు అటు ఇటు జరుగుతుంటాయి. సో కొంచెం అది జాగ్రత్తగా చూసుకుంటూ హ్యాండ్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి నేను మెయిన్ పార్ట్లో కూడా కట్ చేస్తాను స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు. అసలు భయం అనిపించేది అలా కట్ చేసినప్పుడు, అయ్యో బ్లౌజ్ పాడైపోయిందే, అదే మన బ్లౌజ్ అయితే బాగుండేది, పక్కన వాళ్ళ బ్లౌజ్ కట్ చేస్తే ఏమైంది అలా. ఎంతైనా ఫస్ట్ మనం నేర్చుకునేటప్పుడు మన బ్లౌజుల మీద మనం ప్రయోగం చేసుకుంటే ఏదైనా చెడిపోయినా కానీ అంత ఇబ్బంది అనిపించదు, ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. బయట వాళ్ళు మనం కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి కదా. ఫస్ట్లో బిగినర్స్ నేర్చుకొని అలవాటు పడేటప్పుడు చాలా భయంగా టెన్షన్గా అలా ఫీల్ అవుతూ ఉంటాము. సో ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత అంతేం అనిపించదు అనమాట. చాలా త్వరగానే బ్లౌజ్ కుట్టడం కట్ చేయడం ఈజీ అవుతుంది అనమాట. నేను అంతా నేర్చుకున్న తర్వాత పావు గంటకి 10 నిమిషాల్లో blouse cutting చేయడం, గంటలో బ్లౌజ్ స్టిచ్ చేయడం నేర్చుకున్నాను.
సో ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది తీసుకుందాం. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చానండి, అది సెట్ అవ్వలేదని చెప్పేసి అది వాయిస్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాయిస్ అనేది యాడ్ చేశాను. సో ఇలా హ్యాండ్స్ కట్ చేసుకొని తీసుకోవాలి. నేను హ్యాండ్స్కి ఇది పైపింగ్ వేసుకుంటాను కాబట్టి ఒక చిన్న పావించు అయితే సరిపోతుంది. సైడ్స్ కలిసి ఉంటాయి కదా, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఈ మిగిలిన క్లాత్లో మనం సేమ్ పట్టీకి సేమ్ క్లాత్ వేయాలంటే అలాగా ఉక్సులు పట్టీ దగ్గర సేమ్ క్లాత్ వేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది చూడ్డానికి. అంటే లైనింగ్ పీస్ వేస్తే ఈ డిజైన్ పీస్కి లైనింగ్ పీస్కి అతుకు పడినట్టు అలా అనిపిస్తుంది కదా, అలా కాకుండా ఈ పీస్ అటాచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి, బ్లౌజ్ లుక్ బాగుంటుంది. నేను బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది ఆది బ్లౌజులు ఇచ్చినప్పుడు అబ్జర్వ్ చేసేదాన్ని, ఎక్కడ కుట్టినవి ఎలా ఉండేవి అలా అని చెప్పేసి. నార్మల్గా కొంతమంది లైనింగ్ పీసే వేస్తుంటారండి, అది అంత అనిపించదు అనమాట, తొందరగా ఊడిపోవడం అలా అయిపోతుంది. కానీ మనం లైనింగ్ పీసు మెయిన్ పీసు రెండు కలిపి ఉక్సులు పట్టి వేసుకున్న షేప్ పట్టి వేసుకున్న చూడడానికి లుక్ బాగుంటుంది, అలాగే గట్టితనంగా మంచిగా ఉంటుంది. సో ఇంతే అండి ఈ blouse cutting. ఏదన్నా పైపింగ్ కాకుండా నెక్ పీస్ యాడ్ చేసుకోవాలంటే క్రాస్ పీస్ తీసుకొని నెక్ అనేది కుట్టుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు. సో ఇది నా స్టైల్లో blouse cutting అనేది చూపించాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా? మీకు ఏమైనా బ్లౌజ్ కటింగ్లో మీకు ఏమైనా తేడా అంటే ఏమైనా డౌట్స్ అలా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు వీలు పడినప్పుడు నేను ఆ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఓకేనా? Thank you for watching friend.